పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన మాజీ ఎంపీ మినిస్టర్ సత్యవతి రాథోడక్క, కవితమ్మ, అన్న శంకర్ నాయక్ గారు, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులు అందరికీ నా ఉద్యమాభివందనాలు. అన్నలారా, అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం శంకర్ మిత్రులారా, మీకు తెలుసు ఇవాళ రాష్ట్రంలో లంబాడీలు, కోయ, గోండుకు సంబంధించినటువంటి రిజర్వేషన్ విషయంలో ఒక రాష్ట్రమంతా కూడా ఒక అగ్నిగుండంగా మారినటువంటి విషయం మనందరికి తెలిసినటువంటిదే. ఇవాళ తెలంగాణలో ఏం జరుగుతుంది అనేటువంటిది మొత్తం భారతదేశం అంతా కూడా తెలంగాణ సమాజం వైపు చూస్తున్నటువంటి ఈ సమా పరిస్థితుల్లో ఇవాళ రిజర్వేషన్ పోతుందేమో అనేటువంటి ఒక బెంగతోని లంబాడీ సమాజం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా మిత్రులారా, ఈ దేశంలో ఈ దేశంలో లంబాడీలు అనబడేటువంటి ఒక గోర్ జాతి, దీనికి ఒక చారిత్రక నేపథ్యం ఉన్నది. ఈ దేశంలో లంబాడీలు గోర్ భాయ్ అని పిలువబడేటువంటి జాతికి ఒక స్వాతంత్ర భారత స్వాతంత్ర పోరాట కాలంలో కాలంలో బ్రిటిషర్స్కు వ్యతిరేకంగా పోరాటం చేసి అమరులైనటువంటి, ఉరికంబాలెక్కినటువంటి, తుపాకీ గుండ్లకు బలైనటువంటి ఒక నేపథ్యం ఉన్నది. బ్రిటిషర్స్ను తరిమికొట్టినటువంటి ఒక చారిత్రక నేపథ్యం ఉన్నది. అదేవిధంగా తెలంగాణ నైజాంను ఓడించినటువంటి జాతి, వీరోచితమైనటువంటి జాతి నా గోర్ జాతి. ఇట్లాంటి వీరోచితమైనటువంటి రేస్ కలిగినటువంటి ఈ జాతి ఈ దేశంలో మరి ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి మన జాతిని తొలగించేటువంటి అధికారం ఎవరికి లేదు. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఒక సంఘటిత శక్తిగా మనం బలంగా తయారు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసం మనందరం కూడా ఐకమత్యంతో ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నా.
జాటోత్ కిషన్ నాయక్ గారిని ఒక్క నిమిషం మాట్లాడదు.
జై లంబాడే. భియావ్ సేన రామ్ రామ్ భియావ్ భియావ్. આજે આપણે ગોરેટ જાત చాలా ప్రమాదం.
అరే ఇక్కడ కొంతమంది కావాలని వెయిట్ వెయిట్ ఇక్కడ పేర్లను డిసైడ్ చేసింది నేను కాదు. కావాలని రాజ్ కుమార్ని తిడితే మాత్రం మర్యాద దక్కదని చెప్తా ఉన్నాను.
కాదు కాదు, మీ మీ అందరికి చెప్తా ఉన్నాం, మీ మీ అందరికి.